Hi friends, welcome back our channel. చూశారు కదండి ఫస్ట్ లాగు తెల్లవారుజామున 2:30కే లేసామండి. నది స్నానం చేద్దామని దారిలో aratidoppalu తీసుకున్నామండి. 365 ఒత్తులు వెలిగిద్దామని. చూసారా నది దగ్గరికి వెళ్ళగానే ఎంతమంది జనాలు ఉన్నారో, చాలామంది ఉన్నారండి. అయినా నిదానంగా కిందికి వెళ్ళామండి. కింద నదిలో స్నానం చేయట్లేదండి, ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంది నదిలో. సో వాళ్ళే పైపులు ఇలా పెట్టి నది వాటరు ఇలా ఏర్పాటు చేశారండి. దీని కిందనే అందరు స్నానాలు చేస్తున్నారండి. స్నానాలు పూర్తి చేసుకుని 365 ఒత్తులను ఒక ప్లేస్ చూసుకున్నామండి. అక్కడ అందరూ దీపాలు పెడుతున్నారు. దీపాలు వెలిగించబోతుండగా పూజారి గారు వచ్చి మాకు అమ్మవారి ఆశీస్సులు అందేలా చేశారండి.
వస్త్రాలు గోదానం కింద కార్యక్రమదానం కింద కూడా కృపయ్య పరిపూర్ణంగా కూడా భోజనానికి చెప్ప కార్తీక మాసంలో చవితి ఆదివారం రోహిణి నక్షత్రం రామ కుటుంబానికి కూడా కృపయ్య పరిపూర్ణంగాను కూడా భోజనానికి సంతృప్తిగా ప్రారంభించారు.
చిల్లర కావాలి.
గోదానం భూదానం దీపదానం
ఈ చిల్లర
కూడా భోజనానికి అన్ని దోషాలు
బట్టలు.
కొబ్బరికాయ తెచ్చి కొట్టు, మొత్తం నరదృష్టి మొత్తం సర్వం మొత్తం దండం పెట్టుకో. భోజనానికి అన్ని దోషాలు నవగ్రహాలు అన్ని మొత్తం సర్వం తొలిపోవాలి. సంవత్సరం మాకు 50 లక్షలు బాగా రావాలి. అన్నదానం, వస్త్రదానం, గోదానం, భోజనానికి అన్ని ఆయన పేరు బాగుండాలి. ఆయన ఉద్యోగ ప్రమోషన్, బంగారు మనవరాలు బాగుండాలి. లక్షలు.
ఇలా పూజారి గారు తెల్లవారుజామున వచ్చి అలా చేయడము హ్యాపీగా అనిపించిందండి. తర్వాత మేము 365 ఒత్తులను వెలిగించడానికి సిద్ధం చేసుకుంటున్నామండి. అక్కడ పద్మము వేసి పసుపు కుంకుమ పెట్టుకొని aratidoppalu పెట్టేసుకొని సిద్ధం చేసుకున్నామండి. మా అత్తగారిది కూడా అలాగే పద్మం వేసి రెడీ చేసి పెట్టామండి. ఇద్దరము వెలిగించాము. మా వారు నేను కలిసి 365 ఒత్తులను వెలిగించామండి. ఇలా కార్తీక మాసంలో దీపం పెట్టుకోవడము చాలా హ్యాపీగా అనిపించింది నది దగ్గర.
కొంతమంది నీళ్ళల్లో వదులుతున్నారండి, కానీ లాస్ట్ డే కదా వదలాల్సింది, మేము అక్కడే ఉంచేసామండి. నెక్స్ట్ మా అత్తమ్మ గారు, మా మామయ్య గారు ఇద్దరు కలిసి వెలిగించారు. ఇలా కార్తీక స్నానము కంప్లీట్ చేసుకున్నామండి. మళ్ళీ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి దేవాలయానికి వెళ్తున్నామండి. తెల్లవారుజామున వెళ్ళడం వల్ల ఎలాంటి రద్దీ లేకుండా ప్రశాంతంగా దర్శనం చేసుకున్నామండి. గంటలోపే దర్శనం పూర్తయిందండి. దర్శనం తర్వాత ఇలా ఫొటోస్ దిగామండి ఫ్యామిలీ మెంబర్స్తో అందరం కలిసి. ఈ టెంపుల్ని మొత్తం క్యాప్చర్ చేశానండి. చూడండి ఎంత బాగుందో. నేనైతే ఫస్ట్ టైమే చూస్తున్నానండి. ఇలా ఫ్యామిలీతో మామయ్య, అత్తమ్మ, నేను, మా పాప, మా వారండి. ఇలా దిగాక ఏ ప్లేస్లో ఏమున్నాయి అనేది మీకు చూపిస్తున్నానండి. Temple చూసారా ఎంత బాగుందో. ఇక్కడ చీరలండి అమ్మవారికి ఇచ్చినవి, మళ్ళీ మనం కొనుక్కోవచ్చండి. ఇటువైపుగా వెళ్తే నటరాజ స్వామి ఆలయం అండి. ఈ పైన కానీ ఎలో లేదండి లోపలికి, కెమెరా ఉంది కదా అందుకని. అమ్మవారి దర్శనం అయిపోయింది. అయ్యవారి దర్శనం కోసము కిందికి వెళ్తున్నామండి. కింద శివలింగం ఉంటుంది కదా, అయ్యవారిని దర్శించుకోవడానికి కూడా కిందికి వెళ్ళాము. ఇక్కడ చాలా మెట్లు ఉన్నాయండి. అలాగే నిదానంగా కిందికి వెళ్ళాము. పక్కనే తాబేలు కొలను ఉందండి. పిల్లలందరూ ఆసక్తిగా అక్కడికి వచ్చి చూస్తున్నారండి. చాలా తాబేళ్ళు ఉన్నాయండి. ఈ సైడ్ వెళ్తే శివలింగము ఉందండి. అక్కడ దర్శించుకొని ప్రసాదాలు తీసుకొని బయటకు వచ్చామండి. బయట చూసారా ఎంత బాగుందో Temple. పక్కనే తులాభారం చేస్తున్నారండి. ఇక్కడ ఈ అమ్మవారి దగ్గర తులాభారం అండి. ఇక్కడికి వచ్చి దండం పెట్టుకున్నాము.
అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ప్రసాదాలు తీసుకొని కిందికి వచ్చామండి. కింద మెట్లు ఎక్కే ద్వారం అండి. ఇక్కడ నుండి అమ్మవారి దగ్గరికి వెళ్ళొచ్చు. ఇలా మెట్లు ఎక్కుతూ మొక్కులు ఉన్న వాళ్ళు ఇలా మోకాలతో నడుస్తూ పైకి వెళ్తారండి. తర్వాత స్మాల్ షాపింగ్ అండి. మా పాప ఏదైనా బొమ్మ కావాలని గోల చేస్తుంది. తనకి ఇష్టమైనది కొనిచ్చామండి. ఇలా తలకు పెట్టుకునే వాటిని ఏమంటారో నాకు ఐడియా లేదండి, కామెంట్ చేసి నాకు చెప్పండి. ఇలాంటివి కొనుక్కుంది.
చూశారు కదండి, అమ్మవారి దర్శనము చాలా బాగా జరిగింది. పక్కన ప్రకాశం బ్యారేజ్ ఉంది కదండి, అది కూడా చూసాము. నెక్స్ట్ వ్లాగ్లో కంటిన్యూ చేస్తాను, తప్పకుండా చూడండి. Thank you for watching.